గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా పరిగి నియోజకవర్గంలో అత్యధిక గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలలో అత్యధిక సీట్లు జిల్లాలోనే పరిగి నియోజకవర్గం నుంచి కైవాసం చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు పేద ప్రజల గురించి ఇందిరమ్మ ఇండ్లు కట్టియడం, ఆ ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులకు ఉచితంగా సోనా మసూరి బియ్యం ఇవ్వడం, వారికి బట్టలు కూడా ఇవ్వడం, అదేవిధంగా ఇంటికి కరెంటు కూడా ఉచితంగా ఇవ్వడం, ఆ ఇంట్లో నివసించే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడం, మహిళా సంఘాలలో వడ్డీ లేని రుణాన్ని ఇవ్వడం, మహిళా సంఘాల ద్వారా వాళ్ళు వాళ్ళ యొక్క చిన్న చిన్న వ్యాపారాలకు అన్నిటి కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చి సహకరించడం, ఎవరైనా అనుకోకుండా ఏదైనా మహిళ పాము గరిషో యాక్సిడెంట్ చనిపోతే ఆమె పైన ఉన్నటువంటి అప్పును మాఫీ చేసి ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి 10 లక్షల రూపాయలు వాళ్ళ యొక్క కుటుంబానికి చేయూతగా అందించడం, రుణమాఫీ చేయడం, 21,000 కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గానికి 300 కోట్ల రూపాయలు రుణమాఫీ. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా ఒక్కొక్క రైతుకు ఎకరానికి 12,000 రూపాయలు రైతు భరోసా కల్పించడం, భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు వారికి ఇవ్వడం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద. ఈ విధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం మూలంగా మన పరిగి నియోజకవర్గం లోపల అత్యధికమైనటువంటి సీట్లు. నేను గతంలో శాసనసభకు పోటీ చేసినప్పుడు కూడా చేవెళ్ల పార్లమెంట్లో ఉన్నటువంటి మహేశ్వరం, రాజేంద్రనగర్, శేర్లింగంపల్లి, చేవెళ్ల, పరిగి, వికారాబాద్, తాండూర్ అన్ని నియోజకవర్గాలు కూడా అత్యధికమైనటువంటి మెజార్టీ సుమారు 25,000 మెజార్టీతో నన్ను శాసనసభకు పంపించడం జరిగింది.
Subscribe us and press the bell icon for more interesting updates.